Welcome to Kshanam T V.
మళ్ళీ పత్రిక TDP నాయకులు వచ్చి వేరే ఏదో రకంగా మాట్లాడడం జరిగింది. మొన్న ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలైనా మేము ఏ రోజు కూడా ఇసుక విషయం మాట్లాడలేదు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజున ప్రతి ట్రాక్టర్కి ఐదు వందలు అడుగుతున్నారని పక్కగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకు కాబట్టి మా నాయకుడు విరూపాక్షన్న అగ్గ వేదావతి నదిలో పోవడం జరిగింది. అక్కడ వాస్తవాలు తెలుసుకొని ఆయన మాట్లాడడం జరిగింది తప్ప ఉద్దేశపూర్వకంగా ఎవరికేం మాట్లాడలేదు. అక్కడ జనాల్ని అడిగినాడు, ఏం మీ ఎందుకు ఇస్తున్నారు ఐదు వందల రూపాయలు అంటే వాళ్ళు విశ్వ ఎబ్బటం విష్ణు అని పేరు చెప్పిన విష్ణురెడ్డి పేరు పేరు చెప్పడం జరిగింది. అక్కడ ఇద్దరిని పెట్టి డబ్బులు వసూలు చేసుకోవడానికి ఒకవేళ ట్రాక్టర్లో ఇయ్యమంటే అక్కడ ఉన్నామంటే వాళ్ళు సైకిల్ మోటార్ అడ్డం పెట్టడం జరిగింది. ఇది వాస్తవం తెలుసుకొని మీరు ఈరోజు కూడా మీరు పోయి సీసీ ఫుటేజ్ చూడండి, తీసుకున్నారా లేదా. ఇన్న ఎవిడెన్స్తో ఎవిడెన్స్ ప్రూఫ్తో పోయి మాట్లాడడం తప్ప ఏదో ఉద్దేశపరంగా టీడీపీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారనే ఉద్దేశంతో మా విరూపాక్షన్న ఆ అగ్రికి పోవడం జరగలేదు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడినాము, అది వాస్తవం. మీరు ఈరోజు వచ్చి కూడా మీరు అడిగితే కూడా జనాలు చెప్తారు, ట్యాక్టరీ వాళ్ళు అయితేనేమి అక్కడ హమాలీలు అయితేనేమి అందరూ చెప్తున్నారు ఐదు వందలు ఈ రెండు మూడు రోజుల్లో చేసినారని వాస్తవం చెప్పినారు. నేను ఒకటే మాట అంటాను, విష్ణు విష్ణువర్ధన్ రెడ్డికి మన ఎమ్మెల్యేకు ఓనామాలు తెలియదు, కానీ ఈరోజు ఎమ్మెల్యే అయినాడంటే నువ్వు అర్థం చేసుకో. నువ్వు ఒక ఒక వన్స్ అపాయింట్ టైంలో నువ్వు కూడా వైఎస్ఆరే, నువ్వు వైఎస్ఆర్తో ఉండి జయరామన్నతో ఉండి జయరామన్న ఏం చేసినావో అది జనాలకు తెలుసు. తర్వాత వీరభద్రగౌడు, తర్వాత సుజాతమ్మ, ఇప్పుడు జ్యోతి కాడ ఉన్నావు. నీ నీ నీవు ఏమనేది జనాలు తెలుసు. నీ పేరు మా ఎమ్మెల్యేకి తెలియదు, పూర్తి తెలియదు, పేరు తెలియదు వాస్తవము. నీ పేరు ఎబ్బటం వరకే తెలుసు, కానీ ఇంకొక ఊరు తెలియదు మా మండలంలో. నువ్వు ఏదేదో పొరపాటు మీద అన్నాడు విష్ణువర్ధన్ రెడ్డి అని చెప్పినాడు, చెప్తే ఏం పొరపాటు ఉంది? ఈరోజు జనాలందరూ అంటున్నాడు విష్ణు రెడ్డి విష్ణు రెడ్డి చేస్తున్నాడు, ఐదు వందలు ఇప్పించుకొని చేస్తున్నాడు అని చెప్పడం నీ నువ్వు చెప్పిన వాళ్ళు ఎవరైతే డబ్బులు వసూలు చేసుకున్నారో వాళ్ళు కూడా చెప్పినారు. అవన్నీ తెలుసుకొని మేము అగ్రిలో పోయి మాట్లాడితే నువ్వు ఖబర్దార్ అనడం ఏమి? నువ్వు విమర్శించే స్థాయి మా ఎమ్మెల్యేకు విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వు ఎంతమందితో పోతున్నావు, ఏ ఏ స్టాండర్డ్గా నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది కూడా తెలియదు. ఈరోజు వైఎస్ఆర్లో ఉంటావు, టీడీపీతో ఉంటావు. ఈరోజు కూడా అయిన తర్వాత మళ్ళీ సుజాతమ్మ తర్వాత మళ్ళీ ఇప్పుడు మన వైకుంఠ జ్యోతి అక్కకు ఇన్ఛార్జ్ చేస్తే మళ్ళీ వాళ్ళు మనం అట్లా ఉంటే కాదు, చెంచాగాళ్ళని ప్రసాద్ అన్న అంటుండ. అదే ప్రసాద్ అన్న రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీకి ప్రచారం చేసినారా లేదా కనుక్కోండి. ఈరోజు మేము పార్టీలు మారలేదు, మీరు మారినారు. మేము చెంచగాళ్ళు, మా వైఎస్ఆర్ కార్యకర్తలు చెంచగాళ్ళు ఎప్పుడు కారు. ఒక స్టాండర్డ్గా నిలబడి కార్యకర్తలు రెండు పార్టీ పుట్టించినప్పటి నుంచి ఇప్పటి వరకు హొళగుంద మండలంలో స్టాండర్డ్గా ఉన్నాము.
చూసి ఓర్వలేక అంటున్నారు. మీ జనాదరణ ఎంతవరకు ఉందో ఈ ముప్పై సంవత్సరాల నుంచి మా నియోజకవర్గంలో ఒకసారి మీ పార్టీ గెలిచిందని అడుగుతున్నాను నేను. మీకు జనాదరణ ఎక్కడుంది? ఆ మా జన ఆదరణ చూసి ఓర్వలేక మా ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను అంటున్నారు మీరు. మీకు జనాదరణ ఉంటే ఈ ముప్పై సంవత్సరాలు చూపించండి, మీ పార్టీ గెలిచిందని చూపించండి మాకు. ఓకే, అనవసరంగా మాట్లాడము, రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం ఇది పద్ధతి కాదు. కూడా అంటున్నాం, నువ్వు కూడా వచ్చి ఏదేదో మాట్లాడిపోవడం కాదు, వాస్తవాలు తెలుసుకుంటూ మాట్లాడు. మా ఎమ్మెల్యే ఏమన్నాడు? ఐదు వందలు ఎందుకు ఇప్పించుకుంటున్నారు అంతే అనింది. ఎవరు ఇవ్వద్దండి అన్నారు. మేము దొంగలు కాదు, మేము అట్లా ఇప్పించుకునే వాళ్ళు కాదు, నా పేరు తెలియదా, నన్ను చూసుకొని విష్ణువర్ధన్ రెడ్డి అంటాడు. నీవు నీ నీకు నీ నువ్వు ఎన్ని పార్టీలు మారినావు, ఎక్కడెక్కడ ఉన్నావు అందరికీ తెలుసు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి నువ్వు. ఏమే నువ్వు నీకు ఈరోజు ఈ ఇంత పెద్ద హొళగుంద మండలంలో ఇంత పెద్ద సీనియర్ నాయకుల్ని కాదని నీ కేడీసీసీ చైర్మన్ ఇచ్చినారు అంటే నీ ఇక్కడ నాయకులు లేరా? తెలుగుదేశం పార్టీకి నాయకులు లేరా హొళగుందలో? నేను అది కూడా అడుగుతున్నాను. ఇంత పెద్ద సీనియర్ నాయకులు హొళగుందలో ఉండి నీకు కేడీసీసీ చైర్మన్ ఇవ్వడానికి కారణము నీ అట్లా పనులు చేయలేదు. నేను చెప్తున్నా, ఇంకోసారి మాట్లా మాట్లాడే రకంగా మాట్లాడు. ఎన్ని భూ కబ్జా ఎన్ని కబ్జాలు చేసుకున్నావు అన్ని సర్వే నెంబర్తో సహా లిస్ట్ ఉంది, మేము పెడతా పెడతాము కూడా, ఖచ్చితంగా మేము పెడతాము అని తెలియజేస్తున్నాను. ఇటువంటి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని సభాముఖంగా కోరుకుంటున్నాను.
నిన్న వైకుంఠం ప్రసాద్ గారు ఇక్కడ హొళగుంద మండలంకి వచ్చి ఒక మాట అనడం జరిగింది. ఒలగుందలో ఇసుక రీచ్లో ఇసుకలో ఇసుక ఇక్కడ మాఫియా జరుగుతుంది కాబట్టి మా మా మన మన నాయకుడు దీన్ని అడ్డుకట్టు చేయాలనే ఉద్దేశంతో అక్కడ ఖచ్చితంగా డాక్యుమెంట్తో సహా అతనికి ప్రూఫ్తో సహా ఉంది కాబట్టి ఆ రోజు మాట
కాబట్టి దానికి వచ్చి మళ్ళీ నిన్న వాళ్ళు చెప్పడం జరిగింది.
ఏమంటే మేమంతా చెంచాగాలు కాదు సార్, మేమంతా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీకి పాతుకుపోయిన వాళ్ళు.
పక్క లీడర్లు ఎక్కడ టూ థౌజండ్ టూ థౌజండ్.
ఇక్కడ నాయకుడు ఖచ్చితంగా ఉన్నాము. ఒకవేళ మేము సైలెంట్గా ఉన్నా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకే ఉన్నాము. మేము ఏ చేసినా న్యాయంగా నీతిబద్ధంగా ఉంటాము. ఇంకోటి, ఏ నాయకుడైనా కానీ మనం మాట్లాడేటప్పుడు అపోజిషన్ లీడర్ సపోజ్ నేనే మాట్లాడాలనుకుంటే నాకు నాకు ప్రజల ద్వారా ప్రజలతో ప్రజల కొరకు నేను ఎన్నుకోలేదు. అదే ఎమ్మెల్యే సారు మన ప్రజల ద్వారా ప్రజల కొరకు ఎన్నుకున్నాడు కాబట్టి అతను మాట్లాడేటప్పుడు ఒక గౌరవంగా మాట్లాడాల, ఒక గౌరవం గౌరవ గౌరవప్రదమైన భాషతో మాట్లాడాల. అది మాట్లాడడం నేర్చుకుని ఏదైనా కానీ మనం ఇది ఈరోజు ఇదే విషయం కాదు, ఏ అంటే నామినేటెడ్ పోస్టులు వస్తున్నాయి మనకి ఇన్ఛార్జీలు వచ్చినాయని కాదు, ఒక గౌరవప్రదమైన ఎమ్మెల్యే మనకి ఇక్కడ దగ్గర దగ్గర అన్ని నియోజకవర్గాలు ఓడిపోయినా కూడా పదకొండు సీట్లతో నిలబడినాం, కానీ గట్టిగా పోరాడుతున్నాము. మేము ఇసుక రీచ్లో ఇక్కడ తప్పు జరుగుతుందని చూపిస్తున్నాము. ఇక్కడ తప్పు ఎందుకు జరుగుతుందంటే మేము అపోజిషన్లో ఉన్నాం కాబట్టి కాలర్ ఎగరేసి, మీరు అపోజిషన్ ఇవ్వలేదు కానీ మేము అపోజిషన్ ఇవ్వలేదు కాబట్టి మేము అపోజిషన్లో చూపిస్తున్నాము. అపోజిషన్ ఇట్లు ఇంకా ఇస్తే ఇంకా ఇంకా ఘనంగా చేస్తాము. మేము ఇక్కడ కార్యక్రమాలు చేయాల్సినవి చాలా ఉన్నాయని మేము ఖచ్చితంగా ప్రూవ్ చేస్తాము.
ఈ అలాగే మన మా ఊరు తరపున ఎబ్బడం గ్రామంలో విష్ణువర్ధన్ రెడ్డి, విష్ణు నాకు నా నాకు నీకు క్లోజ్ రిలేషన్ ఉండొచ్చు, కానీ రాజకీయ పరంగా రాజకీయ పరంగా ఖచ్చితంగా ఒక ఒక వ్యక్తిని మాట్లాడేటప్పుడు చదువు గురించి నేను నాకు నాకు తెలుసు నీ చదువు ఏమైనది, చదువు గురించి మాట్లాడడం కానీ రాజకీయ గురించి మాట్లాడడం కానీ ఒక వ్యక్తిని గౌరవించాల్సిన సమయంలో గౌరవించాల. ఖచ్చితంగా బాధ్యత నేర్చుకుని ముందు చదువుకుంటే భవిష్యత్తు ఉంటుంది. లేదంటే మనం చెప్పలేము, ఇంకా భవిష్యత్తు అక్కడికి ఆగిపోతుంది. ఇంకో ఇంకా ఏ పార్టీ అయినా కూడా మేము సపోర్ట్ చేసేది ఖచ్చితంగా మేము పాయింట్ చూపిస్తాము. మేము ఇక్కడ అపోజిషన్లో ఉన్నాం కాబట్టి మేము ఇక్కడ ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చూపిస్తాము. సో ఇంతటితో నేను సెలవు తీసుకున్నాను.
అంటే చచ్చిపోయిన శవాలతో డబ్బులు తీసుకో అని ఒక మాట. తర్వాత దర్గా విషయంలో ఇరవై కో ఇరవై లక్షలు ఇచ్చినామని చెప్పి ఎవరికి వైఎస్ఆర్ డబ్బులు తీసుకున్న వ్యక్తిని లిక్కర్ కర్ణాటక లిక్కిన లిక్కర్ అమ్మింది వ్యక్తి వెనకే ఉన్నాడు. ఆ చచ్చిపోయిన డబ్బులు తీసుకున్న వ్యక్తి నేనే ఆ రోజు వక్బోర్డు ఫోన్ చేసి అన్న ఈ చచ్చిపోయిన వ్యక్తి కాడ డబ్బులుంటే వాళ్ళ మంచి తీసుకున్నాడని నేనే చెప్తే, లేదు దాన సంస్కారాలకు అయిపోయిందని చెప్పిన వ్యక్తి నీ ఎంట ఉండి ఆయన నీ ఎంట ఆయన్ని మాట్లాడాలి. మన వైఎస్ఆర్ లేదా మనం మండల నాయకులు వచ్చి తీసుకున్నారా, లేదా అప్పుడు ఉండే ఎమ్మెల్యే ఏమని తీసుకున్నాడా? తీసుకున్న వ్యక్తిని మీరు వెంట పెట్టుకొని వచ్చి ఈరోజు వైఎస్ఆర్ వాళ్ళు అంటే ఆయన వైఎస్ఆరా? తీసుకున్న వ్యక్తి ఎవరు? నీ వెనకే ఉన్నాడు కదా. నేను ఇది జరగనే చెప్తున్నాను, నీ వెనకే పెట్టుకొని కర్ణాటక సారి అమ్మినాడు. తర్వాత ఈ దరగని తను సొంత లాభం కోసము లక్షలు ఇచ్చి తీసుకొని ఉండొచ్చు. అది మాకేం చెప్తావు నువ్వు? తెలిసింది తెలుసుకొని మాట్లాడాలని తెలియజేస్తున్నాం.
విలేకరుల సమావేశం ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఎలక్ట్రాన్ నాయకులకు ప్రజా తరపున మా గౌరవ ఎమ్మెల్యే పక్షం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ఖబర్దారుని మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే దాదాపు రాష్ట్రంలోని నూట డెబ్బై కాన్స్టిట్యూషన్లో పదకొండు మందికి గెలిస్తే అందులో ఏకైక ఆలూరు తాలూకా ఆలూరు తాలూకా అంటేనే వైఎస్ఆర్ పార్టీ గడ్డని చెప్పుకోవాలి. ఎందుకంటే కంచుకోటని కూడా చెప్పుకోవాలి. అలాంటి వ్యక్తిని అగౌరవపరుస్తూ ఖబర్దార్ అని అంటే భారత రాజ్యానికి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా మాట్లాడడం గౌరవ వైకుంఠ ప్రసాద్ గారికి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడలేదు, కానీ మా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రజల చేత ఎన్నుకోబడినాడు. ఖబర్దార్ అనే పద్ధతి ఎందుకంటే అన్లా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా మీరు అభివృద్ధి చేస్తామన్నారు, అభివృద్ధికి చేస్తామంటే మేము కూడా సంతోషపడతాం.
ఎందుకంటే మా ప్రతిపక్షం ఉన్నా మా ఆలూరు తాలూకా అనేది అభివృద్ధి పథంలో నడవాలని కోరుకుంటామే కానీ మీరు అభివృద్ధి చేసింది అయితే ఏం లేదు. దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. అభివృద్ధి అభివృద్ధి అంటుంటే ఎక్కడ అభివృద్ధి అభివృద్ధి చెందినారు? సరే, మీరు ప్రభుత్వం పాలక పక్షంలో కూటమి ప్రభుత్వంలో భాగంగా ప్రధాన పక్షంగా తెలుగుదేశం పార్టీ ఉంది. ఇవాళ దాదాపు రైతులు ప్రతి నష్టపోయినారు, అదేవిధంగా నాశనమైనాయి. అయితే మీరు రైతులకు ఏమన్నా అంటే లేదు, గిట్టుబాటు ధరలు కూడా కల్పించిన దాఖలేదు. అక్కడ సీసీ లేకపోతే మద్దతు ధర లేదు, ఏమంటే సెకండ్ క్వార్టర్ అంటారు. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ ప్రపోజ్ చేయండి, రైతులు కూడా బాగుపడతారు, మీ కూటమి ప్రభుత్వం బతికుంటుంది. అలా కాకుండా ఏదో విస ఇసుక మీద కామెడీ చేసినాడని అందుకోసం, ఎందుకంటే దాదాపు అక్కడ ఉండే లారీ ట్రాక్టర్ యజమానులను ఎంక్వైరీ చేసినాడు. ఎందుకంటే ముగ్గురు నలుగురు ఆ సీసీ ఫుటేజ్లో కూడా అక్కడ దొరికినాయి. అంత మాత్రాన ఎమ్మెల్యేని కబడ్డీ, ఎందుకంటే ప్రజా ప్రతిపక్షం అంటే మీరు ప్రజల పక్షం ఉండడమే ప్రతిపక్షం లక్ష్యము. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు ఆయన, అంటే ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇసుక రీతిలో అన్యాయం జరుగుతుందని అనడము, అందుకోసం మీరు కబడ్దాడడం అనేది సరైన పద్ధతి కాదు. మీరు ఈ తాలూకాకి అయితేనే అయితేనే దాదాపు గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో అరవై తొమ్మిది కోట్లు మంజూరైతే దాదాపు డబల్ రోడ్డుకు ఇవాళ మీరు అభివృద్ధి సాధిస్తాం అభివృద్ధి సాధిస్తామంటారు. ఎక్కడ అభివృద్ధి సాధించారు? ఈరోజు పదహైదు కోట్ల అరవై తొమ్మిది లక్షలు తీసుకుని వచ్చారు. ఇది అభివృద్ధి అంటున్నారా? పోనీ మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో భాగస్వామిగా మీరే ఉన్నారు, గవర్నమెంట్లో మీరే భాగస్వాములు ఉన్నారు, డబల్ రోడ్డు వేయండి. ఎందుకంటే మా వడగుంద మండలం తరపున మీకు ధన్యవాదాలు తెలుసుకుంటాం. అలా కాకుండా వైఎస్ఆర్ పార్టీని ఎమ్మెల్యే గారికి కబడతారు, లేకపోతే వైఎస్ఆర్ పార్టీ నాయకులు కబడతారంటే ఎవరు భయపడేవాళ్ళు లేరు. మేము ప్రజల పక్షాన ఉంటాము, ప్రజల సమస్యల పైన లేవదీస్తాము, అవసరమనుకుంటే ప్రజా పోరాటానికి కూడా సిద్ధమవుతాము. ఇది మీరు కబడతారంటే కూడా ఎవరు భయపడేవాళ్ళు కూడా. ఎందుకంటే ఒక ఆలూరు తాలూకాలో హొళగుంద మండలం కూడా ఒక పార్ట్, ఇది వైఎస్ఆర్ పార్టీ కంచుకోట. ఎందుకంటే గతంలో ప్రక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాదాపు పదకొండు తొమ్మిది ఎంపీసీ మొత్తం ప్రతిపక్షంలో తొమ్మిది ఎంపీటీసీలు గెలుచుకున్నాము. అప్పుడు ఎంపీగా మేమే ఇక్కడ బాధ్యతలు చేపట్టినాము, జెడ్పీటీసీ కూడా గెలవడం జరిగింది. మళ్ళా తిరిగి ఎలక్షన్లో కూడా మేమే ఎంపీగా జెడ్పీటీసీ గెలవడం జరిగింది. ఎందుకంటే ప్రజల మద్దతు మా వైఎస్ఆర్ పార్టీకి ఉంది. అన్న దాన్ని చూసి మీరు ఓరలేక మమ్మల్ని మిమ్మల్ని చూసి ఓర్చుకోవాల్సిన అవసరం మాకు లేదు. మీకు ఉండే ప్రజాదరణ మీకు ఉంటుంది, మాకుండే ప్రజాదరణ మాకుంటుంది. అయితే మిమ్మల్ని చూసి మనం ఓర్చలేము. ఫస్ట్ మీరు అభివృద్ధి చేసి చూపించండి, అప్పుడే ప్రజలు కానీ ప్రజా సంఘాలు కానీ మిమ్మల్ని సమర్థిస్తాయని కానీ కబడ్దారంటే మాత్రము ఎవరు భయపడే ప్రశ్న లేదని కూడా తెలియజేసుకుంటున్నాం.
ప్రసాద్ అన్న మరియు మా ఊరు గ్రామానికి చెందినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారిని కబడ్దార్ అనడం కూడా పూర్తిగా తప్పు.
గట్టిగా మాట్లాడు.
ఎందుకంటే ఎమ్మెల్యే అనేటువంటి వ్యక్తి రాజ్యాంగపరమైన ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి కాబట్టి మనం మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తిని ఎవరైనా ప్రతిపక్ష నాయకుడైనా అధికార పక్షమైనా గౌరవించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఎమ్మెల్యే గారు వాస్తవాలనే చెప్పినాడు. అవాస్తవాలు అయితే మీరు ఏమైనా నడుస్తుంది కాబట్టి ఎమ్మెల్యే గారు వాస్తవాన్ని చెప్పినాడు కాబట్టి ఈ కబడ్దార్ అనుకోవడం, నా పేరు తెలియదు అనుకోవడం తప్పు. గౌరవ ఎమ్మెల్యే గారిని గౌరవించాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకు, మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిన్న మార్లమడికి వద్ద టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వచ్చి వైఎస్ఆర్ నాయకులు జగన్ రెడ్డి గారు సైకో, చెంచాలు ఇవన్నీ కూడా మాట్లాడాడు. ఈ చెంచాలే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పదకొండు మంది అసెంబ్లీలు పంపిన ఒక ఎమ్మెల్యేను పంపిన ఈ చెంచాలే ఈ చరిత్ర ఉంది మాకు. మేము ఎంత బలమో, మేము ఎంత బలహీనతో ఈ రాష్ట్రంలో ఆలూరు అంటేనే వైఎస్ఆర్ కంచుకోట, రాజశేఖర రెడ్డి గారికి కుటుంబానికి రుణపడి ఉన్నటువంటి నియోజకవర్గం ఆలూరు. రాబోయే స రేపు స్థానిక ఎన్నికల్లో కూడా ఈ హోళగుందలో రాసి పెట్టుకోండి, పత్రిముఖంగా చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ జెండా జెడ్పీటీసీ ఎగురుతుంది, ఎవరై కూడా దీంట్లో డౌటే లేదు. ఎక్కడ కూడా మేము పోటీ త వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదు. ఆలూరు నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు కూడా బలంగా ఉన్నారు కాబట్టి ఎక్కడ కూడా ఏకగ్రీవాలకు మేము తావు లేకుండా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పోటీ చేసే తీరుతారు. ప్రజాస్వామ్యము గెలుస్తామా లేదనేది అది ప్రజల నిర్ణయం బట్టి. ఇక్కడ స్థానిక రాబోయే రేపు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మేమే కైవసం చేసుకుంటామనేది ఎక్కడ కూడా మీరు కలలు కనద్దండి. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో ఈ ఆలూరు నియోజకవర్గం ప్రజలకు తెలుసు, బహుశా కూటమి నాయకులకు కూడా తెలుసు ఇంత ఎంత బలంగా ఉన్నదని. ఈరోజు ఎమ్మెల్యే గారు ఏం చేశారు ఏం చేశారు అని పదే పదే అంటున్నారు. గతంలో ఉన్నటువంటిది ఆయన రెండు వేల ఇరవై రెండు నుంచి ఒక చిప్పగిరి మండలానికి జెడ్పీటీసీ తప్ప ఆలూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కూడా కాదు. ఎమ్మెల్యే ఎప్పుడైనాడు? రెండు వేల ఇరవై నాలుగులో జగన్ రెడ్డి గారు టికెట్ ఇస్తేనే ఆ రోజు అసెంబ్లీలో నిలబడి గెలిచి మరీ వైఎస్ఆర్సీపీ జెండాను ఆలూరు నియోజకవర్గంలో ఎగిరేసిన తర్వాత మా దురదృష్టమో మీ అదృష్టమో తెలియదు కానీ మేము ప్రతిపక్షంలో నిలబడే పరిస్థితి వచ్చింది. అయితే ప్రతిపక్షంలో ఉన్నాం కూడా ఏ రోజు మేము గలం విప్పుకోకుండా రోజు మా ఎమ్మెల్యే గారు ప్రతి మండలం తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండా దండగా ఉండి ప్రజలకు కావాల్సినటువంటి అనేక విషయాలు కూడా ప్రజలకు కూడా అమలు చేయమని ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు కానీ డిప్యూటీ సీఎం గారిని, లోకేష్ బాబు గారిని ప్రతిదీ కూడా ఈరోజు తన రూపంలో గలం విప్పుతున్నాడు. ఈరోజు విరూపాక్షన్న గారు ఆయన జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఇరవై ఐదులో ఇరవై నాలుగులో ఇన్ఛార్జ్ ఇస్తేనే ముప్పై సంవత్సరాల మూడు దశాబ్దాలలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మార్లమడికి నుంచి ఒలుగుంద నుంచి మార్లమడికి రోడ్డు లేదు. ఆయన ఇచ్చిన నెమ్మడే మార్లమడికి నుంచి రోడ్డు వేయించాడు. మరియు ఈ నియోజకవర్గంలో అనేక చోట్ల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మొన్ననే చిగిలిలో ఐదు మంది చిన్నారులు విద్యార్థులు చనిపోతే అన్ని కుటుంబాలకు కూడా దాదాపు యాభై వేలు యాభై వేలు చొప్పున మూడు లక్షల రూపాయలు ఆరు మందికి ఇచ్చారు. ఒకవైపు ప్రభుత్వం లేదని బాధ లేదు, ఒకవైపు ఎమ్మెల్యే అయినాము మనం, ఈరోజు నియోజకవర్గంలో నన్ను గెలిపించారు ప్రజలు, వాళ్ళకు నేను రుణపడి ఉన్నానని ఈరోజు తన వంతుగా కూడా ఎక్కడ కూర్చోకుండా ఆగకుండా పదే పదే అన్నీ కూడా ఈరోజు అధికారుల దృష్టికి తీసుకెళ్తాడు. మొన్ననే రోడ్డు బాగాలేదని ధనాపురం హోల్గుంద రోడ్డు వేయమని మనం అన్న వరి నాట్లు వేసాం. సాక్షాత్తు నేను ఎస్ నేను ఎమ్మెల్యే గారు కూడా నేను పెట్టినానని ఈరోజు పదమూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మంజూరైంది. ఇంతకుముందు కలెక్టర్ గారు రంజిత్ బాషా సార్ ఉన్నప్పుడు ఈ జిల్లాలో ఏ ఏ సమస్యలు ఉన్నాయని నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి నివేదిక కోరితే ఫస్ట్ ఈ ఆలూరు నియోజకవర్గంలో ఇన్ని సమస్యలు ఉన్నాయని ఒక సేఫ్ ఫైల్ ఏర్పాటు చేసి గౌరవ కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి చరిత్ర మా ఎమ్మెల్యే గారిది. ఈరోజు మీరు ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి, మీకు చాలా రోజుల తర్వాత దేవుడు అవకాశం ఇచ్చాడు, నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించండి, ఆ నియోజకవర్గంలో అభివృద్ధిలో కావాల్సే మా ఎమ్మెల్యే గారు కూడా భాగస్వామ్యమై మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఏ రోజు కూడా మా ఎమ్మెల్యే ఎక్కడ కూడా ఒకే మాట అంటారు, మేము పార్టీలు ఎన్నికల వరకు తప్ప రోజు మేము పార్టీలో చూడము, ఏదైనా కూడా వ్యక్తిగతంగా కూడా నేను సాయం చేస్తాను, నా వంతుగా కూడా నేను పార్టీ పక్కన పెట్టి కూడా కృషి చేస్తానని చెప్పుకుంటూ వస్తాడు. ఏ రోజు కూడా మేము పార్టీ పరంగా చూడం. హోలుగుంద నియోజ హోలుగుంద మండలంలో మనం పార్టీలు ఉండొచ్చు కానీ అందరూ కూడా వ్యక్తిగతంగా అందరూ కూర్చుని టీ తాగి మాట్లాడేటువంటి పరిస్థితి ఈ మండలంలో ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గమే ఒక శాంతి భద్రత నియోజకవర్గంగా ఈ రాష్ట్రంలోనే ఒక పేరుంది. కాబట్టి మీరు ఏదైనా డెవలప్ చేయండి. ఆలూరు నియోజకవర్గంలో రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, సాగునీరు లేదు, తాగునీరు లేదు, అన్నీ కూడా మీ ముఖ్యమంత్రి మీ ఎన్డీఏ గవర్నమెంట్ కింద నుంచి పైన దాకా మీరే ఉన్నారు. కాబట్టి మీకు చక్కటి మూడు సంవత్సరాల అవకాశం ఉంది నియోజకవర్గంలో డెవలప్మెంట్ చేయని. అందుకు ఏమైనా కావాలంటే మా ఎమ్మెల్యే గారు లెటర్ ప్యాడ్ కూడా మీకు ఇచ్చి సహాయ సహకారాలు అందిస్తాడు తప్ప ఏ రోజు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమైతుంది చెంచాలైతే అనుకోకుండా గౌరవంగా ఈ ప్రజాస్వామ్యంలో ఈ ఆలూరు నియోజకవర్గంలో గెలిపించిన చరిత్ర ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఉందని చెప్తూ, రాబోయే రోజుల్లో రేపు ఎప్పుడు స్థానిక ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసినా ఈ ఆ హొళగుంద మండలంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది, దీంట్లో డౌటే లేదు అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.